నుంచి రైస్ మిల్లర్ల దోపిడీ ఏదైతుందో ఇది పెరిగిపోయింది. రైతులను దోపిడీ చేస్తూ ఉన్నారు. ఈ దోపిడీని cpm పార్టీ జిల్లా కమిటీ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాము. రైస్ మిల్లర్ల దోపిడీని వెంటనే ఆపివేయాలి. ఆ నా వైపు అధికారులు కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని సి cpm జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు పరిస్థితి ఏంటంటే ఒక లారీ ఇంకా ఒక లారీలో నాలుగు వందల యాభై సంచులు పడితే దాంట్లో పద్దెనిమిది వేల కిలోలు ఉంటే ఒక బ్యాగ్కి ఒక బ్యాగ్కి మూడు నుంచి ఐదు కిలోలు ఈరోజు తరుగు పేరు మీద ఈ రైస్ మిల్లర్లు కొట్టేస్తూ ఉన్నారు. అట్లా ఒక లారీ వెనుక దాదాపు పన్నెండు నుంచి పదిహేను వేలు వీళ్ళు కొట్టేస్తున్నారు అధికారులు ప్లస్ రైస్ మిల్లర్లు కుమ్మక్కై ఇది జరుగుతూ ఉన్నది ఈ దోపిడీ. కాబట్టి ఈ దోపిడీని వెంటనే ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ దోపిడీ వెనుక రికవరీ రైస్ మిల్లర్లు ఏదైతే దోపిడీ చేస్తున్నారో ఆ రికవరీ కూడా చేయాలని చెప్పేసి ఆ గన్ని సంచులు కూడా తిరిగి ఇవ్వకుండా గన్ని సంచులు కూడా వాళ్ళు రైస్ మిల్లర్లు కొట్టేస్తూ ఉన్నారు. సెంటర్లకు సంబంధం లేకుండా ఆ సెంటర్లకు సంబంధం లేకుండా రైస్ మిల్లర్లే డైరెక్ట్ కొంటా ఉన్నారు. అది కూడా ఆపాలని చెప్పేసి సెంటర్లలో కొనుగోలు సెంటర్లలో అన్ని సౌకర్యాలు కల్పించాలని, అట్లాగే కొనుగోలు సెంటర్ల ద్వారానే రైస్ మిల్లర్లు కొనేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఏదైతే ఈ ఐకేపీ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో అక్కడ టార్పాలిన్లు, మంచినీళ్ళు, గన్నీ బ్యాగులు, దారము, రవాణా సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి, అలాగే తేమ శాతం పేరుతోని ఇబ్బంది కొనుగోలు ఇబ్బంది చేయకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటికి తోడు ప్రభుత్వం వేస్తా ఉన్న సన్న బియ్యానికి సంబంధించి బోనస్ కూడా వేయలేదు. అది కూడా వెంటనే రైతుల ఖాతాల్లోకి వేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కారం చేసి రైతులకు న్యాయం చేయాలని కలెక్టర్ గారికి అట్లాగే ఈ సంబంధిత అధికారులకు cpm జిల్లా కమిటీ తరఫున మేము అడుగుతా ఉన్నాము. ఒకవేళ అధికారులు స్పందించకపోతే రైస్ మిల్ అసోసియేషన్ ముందు ధర్నా కార్యక్రమం పెట్టాల్సి వస్తుందని చెప్పేసి రైస్ మిల్లర్లకు హెచ్చరిక చేస్తూ ఉన్నాము. అధికారులు కూడా చర్యలు తీసుకోకపోతే కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ధర్నా కార్యక్రమం చేయాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాము.